మెదక్ జిల్లా నిజాంపేట మండల కల్వకుంట్ల గ్రామంలో ప్రజాపాలన గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ గోవింద్ మాట్లాడుతూ డిసెంబర్ 28 నుండి జనవరి 6వ ప్రతి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలు జరుగుతాయని పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీ హామీలను 5 గ్యారంటీ హామీలపై ఈ సభలో అవగాహన కల్పించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని సూచించారు. అలాగే భూ సమస్యల దరఖాస్తులు కూడా ప్రత్యేక కౌంటర్లో స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ఈ గ్రామ సభలకు ప్రజలు పాల్గొని సహకరించాలని తెలిపారు.
నా పేరు ఎం గోవిందు, జిల్లా వ్యవసాయాధికారి. ఈ మండలానికి ప్రత్యేక అధికారిగా నిజాంపేట మండలానికి రావడం జరిగింది. ఈరోజు ప్రజాపాలన గ్రామ సభలు 28 నుంచి మన మండలంలో జనవరి 6వ తేదీ వరకు నిర్వహించబడతాయి. ప్రతిరోజు 2 గ్రామాల్లో తహసీల్దార్ 2 గ్రామాల్లో జీపీలలో, ఇంకొక ఎండిఓ ఒక టీం ద్వారా 2 గ్రామాలలో రోజుకు 4 గ్రామ పంచాయతీలలో ఈ గ్రామ సభ అనేది నిర్వహించబడుతుంది. ఈ గ్రామ సభలో మనకు ప్రభుత్వం నిర్దేశించిన 5 గ్యారంటీల మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పి అప్లికేషన్ ఫామ్స్ నింపించిన తర్వాత అవి సేకరణ చేయడం జరుగుతుంది. అట్టి లబ్ధిదారులను గుర్తించిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ పట్టాదారు మన రేషన్ కార్డు జిరాక్స్ అప్లై చేసి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇచ్చేస్తే వాటిని అవన్నీ క్రోడీకరించి ఒక రికార్డ్ పరంగా ప్రభుత్వానికి నివేదించి దాని ప్రకారంగా వివిధ పథకాలు అంటే చేయూత కానివ్వండి, మహాలక్ష్మి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మహిళా పెన్షన్లు కానివ్వండి, ఇవన్నీ రకరకాల మన గ్యారంటీలను అమలు చేయడానికి ఇదొక సర్వే కార్యక్రమం. ఇటు కార్యక్రమాన్ని మన జనవరి 6వ తేదీ వరకు కంటిన్యూగా తీసుకోబడతాయి. ఒకవేళ ఈ గ్రామ సభ తర్వాత కూడా ఇక్కడ ఒక టీం ఉంటుంది. ఆ టీము ఈ అప్లికేషన్లు సేకరించి మళ్ళీ వాళ్ళు అవన్నీ క్రోడీకరించి మండల టీం అధికారికి అందజేయడం జరుగుతుంది. తర్వాత ఈ 5 గ్యారంటీలు కాకుండా ఇంకా ఏదన్నా వేరే సమస్యలు ఉంటాయి, ల్యాండ్ ఇష్యూస్ కానివ్వండి, కరెంట్ ఇష్యూస్ కానివ్వండి, శానిటేషన్ ఇష్యూస్ కానివ్వండి, పరిశుభ్రత కానివ్వండి, వేరే ఏదన్నా సమస్యలు ఉంటే అవి తెల్ల కాగితం మీద దరఖాస్తు చేసి జనరల్ కౌంటర్లో సెక్రటరీ గారికి ఇస్తే అవన్నీ క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతూ ఉంది. ఇది ఈ కార్యక్రమము నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి మళ్ళీ వస్తాము. ఇది ఇప్పుడే అయిపోయే కార్యక్రమం కాదు కాబట్టి తొందరపడి ముందు అప్లికేషన్ ఫామ్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏమి రాయాలి, ఏం రాయకూడదు అనేది ఒకసారి చూసుకున్న తర్వాత అప్పుడు మీ కౌంటర్లో ఇచ్చి దరఖాస్తు మీకు అక్నాలజ్మెంట్ అంటే రిసిప్ట్ తీసుకొని పెడితే దాన్ని నెక్స్ట్ ఫ్యూచర్ రెఫరెన్స్ల కొరకు మీకు ఉపయోగపడుతుంది. కావున ఈ ప్రజాపాలన గ్రామ సభలను జయప్రదం చేయవలసిందిగా జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, తర్వాత మన మండల స్థాయిలో అందరు అధికారులను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.